హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను టమోటా కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా వీటెక్కాక ఇందులోకి మనము ఒక స్పూను మినప్పాలు, ఒక స్పూను శనగపప్పు అనేది ఇందులోకి వేసుకుందామండి. మనకు చట్నీ ఇందులోనే బాగా ఫ్లేవర్ బాగుంటుందండి టమోటా నిల్వ పచ్చడి. కొత్తిమీర కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది టమోటా కొత్తిమీర కాంబినేషన్. చూడండి, ఇప్పుడైతే నేను వేసాను కదా, ఇవన్నీ మనము దోరగా ఆయిల్లో ఎంచుకోవాలి. ఇలా మనము దోరగా ఎంచుకుంటే మనకు మరి ఎక్కువ మారనీయద్దండి, దోరగా ఎంచుకుంటేనే మనకు పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది టమోటా కొత్తిమీర పచ్చడి. అప్పుడే బాగుంటుంది టేస్ట్ మనకైతే. ఇప్పుడు మనము ఇందులోకి ఒక 10-12 ఒట్టిమిరపకాయలు అనేటివి ఇందులోకి వేసుకోవాలి. కారం బదులు ఒట్టిమిరపకాయలు మనము టమోటా కొత్తిమీర నిల్వ పచ్చళ్ళలో మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసి వేసుకున్నామంటే మనకు చట్నీ నిల్వ చాలా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ తింటప్పుడు కూడా. ఈ టమోటా కొత్తిమీర నిల్వ పచ్చడి మనము నిల్వ కూడా ఉంచుకోమండి, ఒక 2 డేస్లో కంప్లీట్ చేసేస్తాం. అంత కమ్మగా ఉంటుందండి వేడి వేడి అన్నంలోకి. ఇది ఇడ్లీకైనా కానీ చపాతీలకైనా కానీ చాలా బాగుంటుందండి, దోశలకైనా కానీ కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ టమోటా కొత్తిమీర నిల్వ పచ్చడి. ఇవి మొత్తం మనం ఇప్పుడు దోరగా ఎంచుకోవాలండి. ఇలా దోరగా మనము ఈ టమోటాలు వచ్చేసి మనము ఆల్రెడీ వాష్ చేసుకొని క్లీన్ చేసి పక్కకు పెట్టేశానండి. తరి లేకుండా క్లీన్ చేసి పక్కకు పెట్టేశాను. అవి మనము దోరగా ఎంచుకోవాలి. అవి కూడా ఇవైతే మనకు ఆల్మోస్ట్ ఏగనీకైతే వచ్చేసాయి. ఇవి ఏగినాక మనము పక్కకు అనేది తీసేసుకోవాలి. ఇంకా దూరగా ఎంచుకోవాలండి ఇలానే ఒట్టిమిరపకాయలు మనము అందులోనే. చూడండి, ఇప్పుడైతే మనకు ఎగిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ పక్కకైతే మనము ఇలా తీసేసుకుందాం. ఇంకా చూడండి, పర్ఫెక్ట్గా ఏగాయి మనకు మినప్పప్పు అలానే శనగపప్పు ఒట్టిమిరపకాయలు అన్నీ మనకు సరి సమానంగా ఏగిపోయాయి. చూడండి ఎంత మంచిగా ఏగాయో. ఇప్పుడు పక్కకి తీసేసుకుందాం మనము. ఈ కడాయిలోకి ఇంకా కొంచెం అనేది ఆయిల్ వేసుకుందాము. పచ్చడి అంటేనే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, నిల్వ పచ్చడి అంటే ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది నార్మల్ పచ్చడి కన్నా. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, మనము టమోటాలు కరిగి తరి తూడ్చుకొని కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అనేటివి ఇందులోకి ఇప్పుడు ఒక తర్వాత ఒకటి వేసుకుందాం మనము.
ఇలా వేసుకుంటే మనకు బాగా ఏగుతాయి. ఇలా రివర్స్ పెట్టుకోండి, లోపల నుంచి టమోటా బాగా మగ్గుతుంది. ఇలా పెట్టుకుంటే మనకు ఇవి బాగా ఆయిల్లోనే బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనకు బాగా ఎంచుకోవాలి ఆయిల్లోనే, అటు ఇటు తిప్పుకుంటే ఎంచుకుంటే మనకు టమోటా నిల్వ పచ్చడి బాగుంటుంది. అసలుకి టమోటా నిల్వ పచ్చడి చాలా వరకు చాలా విధాలుగా చేస్తారండి. ఇవి బాగా మెత్తగా అయినాక నీరు పోయేంత వరకు పెట్టి అలాగున కొంచెం చింతపండు గుజ్జు చేసుకుని చేస్తారు. అది ఇంకో రకం, ఇది ఇంకొక రకం అండి. శనగపప్పు, పచ్చిశనగపప్పు మినిబాల చేసినాం కదా, ఇది వేరే టేస్ట్ వస్తుంది మనకు, బాగుంటుంది తింటప్పుడు వేడి వేడి అన్నంలోకి. ఇలా ఆ పక్క కొంచెం మొగ్గినాక ఇలా రివర్స్ అనేది వేసుకుంటే మనకు ఆ పక్కన కూడా బాగా మొగ్గుతుంది మనకు అదే. చూడండి, ఇప్పుడైతే మనకు ఇలా మొగ్గినాయి దూరగా. మరి ఎక్కువ మొగ్గించుకోవాల్సిన అవసరం ఉండదండి ఈ టమోటా కొత్తిమీర నిల్వ పచ్చడికి. మనకు నీరు అనేది కొంచెం రిలీజ్ అవుతుంది కదా, అది అనేది చిమ్మ అనేది పోతే చాలు మనకి, అప్పుడు మనకు బాగుంటుంది పచ్చడి. అనుకుంటాం కానీ పచ్చడి పచ్చడే అండి, దీని ముందర ఏ కర్రీస్ కానీ మనకు పనిచేయవు. పచ్చడి కొంచెం పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నం ఉంటే చాలు, మనకి ఏమి వద్దనిపిస్తుంది అసలు, అంత కమ్మగా ఉంటుంది. ఈ టమోటా నిల్వ పచ్చడిలోకి నేను పక్కన కాంబినేషన్గా ఎగ్ ఆమ్లెట్ కూడా వేసానండి. చాలా అంటే చాలా బాగుంటుంది కాంబినేషన్ తింటూ ఉన్నప్పుడు. చూడండి, ఇప్పుడైతే మనం గుప్పరంతా కొత్తిమీర కూడా వేసుకున్నాము. టమోటాలు కొంచెం బాగా మొగ్గాక గుప్పరంతా కొత్తిమీర ఇలా వేసేసుకోండి మనము. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుంటే ఇప్పుడు మనము ఈ కొత్తిమీర అనేది టమోటాలతో పాటు ఇలానే దూరగా ఎంచుకోవాలి. ఈ టమోటా పచ్చడిలోకి ఖచ్చితంగా మనకు ఎల్లిపాయలు అయితే ఎక్కువనే పడతాయండి. ఒక ఎల్లిపాయ గడ్డ కానీ వేసుకోండి, మనకు అప్పుడు బాగుంటుంది టేస్ట్ ఫ్లేవర్. చూడండి, ఇప్పుడైతే మనకు టమోటాలు అనేటివి దూరగా కొత్తిమీర గుణ బాగా మొగ్గిపోయింది మనకైతే. మనం స్టార్టింగ్లో వేయించి పెట్టుకున్నామే ఎండుమిర్చి, అలానే పచ్చిశనగపప్పు, మినపాలు అన్నీ వేయించుకొని మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు మనం టమోటాలు అలానే కొత్తిమీర కూడా వేయించుకున్నాం కదా, అవి కూడా మిక్సీ పట్టేసుకున్నా. ఎల్లిపాయలు, కొత్తిమీర అన్నీ. ఫైనల్గా మనం ఇప్పుడైతే తిరువాత అనేది పెట్టుకోవాలి. కొత్తిమీర అలానే టమోటాలు అలాగే ఎల్లిపాయలు అన్నీ కలిపి మిక్సీ పట్టేసి పక్కకు పెట్టేసుకున్నాను నేను చల్లారినాక. ఇప్పుడు అనేది మనము దీన్ని తిరువాత అనేది పెట్టుకోవాలి, పోపు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వీటెక్కాక కొంచెం పచ్చిశనగపప్పు, తిరువాత గింజలు అనేటివి వేసుకున్నా. ఇలా తిరువాత గింజలు, పచ్చిశనగపప్పు ఎగుతున్నాగానే ఇలా ఎల్లిపాయలు కూడా పొట్టు ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా ఇలా వేసుకోవాలి. చెప్పాను కదండి దీనికి కొంచెం ఎల్లిపాయలు ఎక్కువనే పడతాయని. నేను మిక్సీ చేసేటప్పుడు ఒక గడ్డ మొత్తం వేసేసాను, ఒక 10-12 కాక ఎల్లిపాయలు అనేటివి వేసేసాను. నేను మిక్సీ పట్టేసుకున్నాను మొత్తం. ఇప్పుడు మనము ఇలా ఈ తర్వాత కూడా బాగా మొగ్గాక మనం అనేది కొంచెం ఎండుమిర్చి మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని కొంచెం కరివేపాకు ఎక్కువనే వేసుకోండి, తర్వాతలో బాగుంటుంది మనకు. ఇప్పుడు మనము గుప్పెడంత కరివేపాకు వేసుకొని ఫైనల్గా మనము ఈ పోపు అనేది ఆ మిక్సీ పట్టిన పచ్చళ్ళు వేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన రుచికరమైన కొత్తిమీర టమోటా నిల్వ పచ్చడి మనకైతే తయారైపోతుంది. ఈ పచ్చడి ఏ దానిలోకైనా కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.